ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా రోజుల నుండి మన ఛానల్ సభ్యులు కొంతమంది, స్వామి లలితా సహస్రనామము పౌర్ణమి రోజు ఎలా పారాయణ చేయాలి, పౌర్ణమి రోజు లలితా సహస్రనామం పారాయణ చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయని లలితా సహస్రనామం ఫలశ్రుతిలోనూ ఉంది. అదేవిధంగా చాలామంది గురువులు చెప్తూ ఉన్నారు, పౌర్ణమి రోజు లలితా సహస్రనామం పారాయణ చేసినట్లయితే ఎంత పెద్ద కష్టమైనా కూడా తొలగిపోతుంది అని చెప్తూ ఉన్నారు. నిజంగా ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి అంత శక్తి ఉందా? ఒకవేళ ఉంటే ఈ లలితా సహస్రనామ స్తోత్రం ఎలా పారాయణ చేయాలి, ఏ ఏ విధి విధానాల్ని పాటించాలి, మీరు చెప్తే క్లారిటీగా చెప్తారు, ఒకసారి వీడియో చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో లలితా సహస్రనామము పౌర్ణమి రోజు ఎలా పారాయణ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తొందరగా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా లలితా సహస్రనామానికి ఎంత శక్తి ఉందో వివరించాలంటే ఒక వీడియో సరిపోదండి, ఒక పది పదహైదు వీడియోలు చేయాలి. లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక్క నామానికి అర్థం చెప్పాలంటే కనీసం ఒక అరగంట పడుతుంది. ఒకే ఒక నామాన్ని నేను మీకు వివరిస్తాను. కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి అని చెప్తారు మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో. అంటే కరాంగుళి నకోత్పన్న, కరము అంటే సంస్కృతంలో చెయ్యి, నఖము అంటే గోర్లు. అంటే అమ్మవారి చేతికి పదివేళ్లున్నాయి కదా, పదివేళ్లకు పది గోర్లున్నాయి. ఒక్కొక్క గోర్లో నుంచి మహావిష్ణువు ఒక్కొక్క అవతారం వచ్చింది అని ఈ నామంలో మనకు చెప్పి ఉన్నారు. అంటే మహావిష్ణువుకు దశావతారాలు ఉన్నాయి కదా, మత్స్య, కూర్మ, వరాహ, వామన, నృసింహ, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అనేటువంటి దశావతారాలు ఉన్నాయి కదా. ఈ దశావతారాలు అమ్మవారి యొక్క గోర్లలో నుండి ఉద్భవించింది అని మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పి ఉన్నారు. లలిత అంటే అత్యంత సుకుమారి అని అర్థం. లలిత అంటే ప్రపంచంలో అత్యంత సౌందర్యవతి అని అర్థం. ఆవిడ కంటే సౌందర్యవతి ప్రపంచంలో ఇంకెవ్వరూ కూడా లేరు. లలిత అంటే ఇంకొక అర్థము సకల శుభములను కలుగజేయునది. ఈ ప్రపంచంలో అష్టైశ్వర్యాలు సకల సంపదల్ని కూడా ప్రసాదించేటువంటి శక్తి కలిగినది అని అర్థం. లలిత అంటే అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి తల్లి అని అర్థం. సహస్రనామములు, సహస్ర అంటే సంస్కృతంలో వెయ్యి, నామములు అంటే పేర్లు. అంటే ఆ లలితాదేవి యొక్క వెయ్యి పేర్లను పారాయణ చేయుటయే లలితా సహస్రనామ స్తోత్రం.
ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవరైనా పారాయణ చేయవచ్చు. స్త్రీలు, పురుషులు, చిన్న పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, పూర్వ సువాసినులు, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అందరూ కూడా చక్కగా పారాయణ చేయవచ్చు. ఎందుకంటే మనం అందరము కూడా ఆ మహాతల్లి బిడ్డలమే కాబట్టి మనందరికీ కూడా అమ్మవారిని కీర్తించేటువంటి అధికారం ఉంది. ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేయవచ్చు. లో ముప్పై రోజులు ఉంటాయి కదా, ముప్పై రోజులు పారాయణ చేయవచ్చు. ముప్పై రోజులు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో, ఒక పౌర్ణమి రోజు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే అంతకు రెట్టింపు ఫలితం వస్తుంది అని మనకు పెద్దలు పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ లలితా సహస్రనామాన్ని ఎవరు ఎవరికి చెప్పారంటే హయగ్రీవుడు అగస్త్య మహర్షికి చెప్పినటువంటిదే ఈ లలితా సహస్రనామ స్తోత్రము. ఇది అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది. అంటే ముప్పై రెండు అక్షరాలు ఉంటుంది అనుష్టుప్ ఛందస్సుకి. ఇంతకీ ఈ లలితా సహస్రనామ స్తోత్రం పౌర్ణమి రోజు ఎలా పారాయణ చేయాలి అంటే, ఉదయం నుండి సాయంత్రం వరకు సాత్వికాహారాన్ని మాత్రమే భుజించాలి. అంటే పాలు, పళ్ళు తినవచ్చును. లేకపోతే మామూలుగా మసాలా పదార్థాలు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఇటువంటివి చేసినటువంటి వంటలు కాకుండా సాత్వికాహారాన్ని తిని సాయంత్రం వేళలో తలస్నానం చెయ్యాలి. స్త్రీలైనా పురుషులైనా చక్కగా తలకు స్నానం చేసుకొని చక్కగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలని కట్టుకొని సాంప్రదాయంగా బొట్టు పెట్టుకోవాలి. స్త్రీలైతే పసుపు కుంకుమ ధరించి తలలో పూలు పెట్టుకొని పూజా మందిరంలో నిత్య పూజ చేయాలన్నమాట. దీపాలు వెలిగించుకొని దేవుడికి పూజ చేసి మీకు వచ్చినటువంటి స్తోత్రాలు ఏవో చెప్పుకొని ఆ తర్వాత ఒక వెండి గిన్నెలో పాలు తీసుకోండి. వెండి గిన్నె లేకపోతే ఇత్తడి గిన్నె అయినా వాడుకోవచ్చు. అది లేకపోతే కాపర్ రాగి గిన్నె వస్తుంది కదా, దాన్నైనా వాడుకొనవచ్చును. దాంట్లో గోరువెచ్చటి పాలు వేసుకొని కలకండ, తెల్లని కలకండ మనకు పూజ స్టోర్స్లో ఇస్తారు కదా, ఆ కలకండను పొడి కొట్టుకొని అందులో వేసుకోవాలి. కాస్త యాలకుల పొడి కూడా అందులో వేసుకొని కాస్త కుంకుమ పువ్వు వేసుకుంటే కూడా చాలా మంచిదండి, లేకపోతే పర్వాలేదు. ఆ తర్వాత ఈ పాలును తీసుకొని ఇంటిలో నుండి బయటికి రావాలి. మీకు మేడ మీద స్థలం ఉంటే, అంటే కొంతమందికి మిద్దె మీద స్థలం ఉంటుంది కదా, అక్కడ ఒక పీట కానీ ఒక చాప కానీ వేసుకొని కూర్చోండి. లేకపోతే ఇంట్లో నుండి బయట అంటే మీకు చంద్రుడు కనిపించాలన్నమాట. ఆ చంద్రబింబాన్ని ఈ పాలలో దర్శించాలి. చక్కగా చంద్రబింబాన్ని పాలలో దర్శించి శ్రీమాత్రే నమః అని తొమ్మిది సార్లు చెప్పుకొని ఆ తర్వాత లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం ప్రారంభించాలి.
ఆ చంద్రకిరణాలు ఆ పాలులో పడుతూ ఉండాలి. చక్కగా తొమ్మిది సార్లు లలితా సహస్రనామాన్ని పౌర్ణమి రోజు వెన్నెలలో పారాయణ చేసినట్లయితే వాళ్లకు లలితాదేవి వశమైపోతుంది. అంటే లలితాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వెంటనే వాళ్లకు కలుగుతుంది. మీరు ఒక్కసారి ఈ లలితా సహస్రనామ స్తోత్రం చదివితే చాలు, మీ చుట్టూ ఒక వలయం అంటే ఒక శ్రీచక్రం ఏర్పడుతుంది అని పురాణంలోనే మనకు చెప్పి ఉన్నారు. మీరు ఆ స్తోత్రాన్ని చదువుతుంటే ఆ శ్రీచక్రము మీకు తగులుతున్నటువంటి అనుభూతి కలుగుతుంది. మీ రోమాలన్నీ కూడా నిక్కపొడుచుకుంటాయి. ఇది సాధారణంగా చాలామంది చేస్తూ ఉంటారు. ఒక్కసారి భక్తిగా లలితా సహస్రనామ స్తోత్రం చదివితేనే మన చుట్టూ శ్రీచక్రం ఏర్పడుతుంది. కొంతమంది ఉపాసకులకు ఆ శ్రీచక్రం కనిపిస్తుంది కూడా. తొమ్మిది సార్లు పైకి లేవకుండా ఈ లలితా సహస్రనామాన్ని చదవగలిగినట్లయితే చూడండి, లలితాదేవికి ఒక పక్క లక్ష్మీదేవి, మరి ఒక పక్క సరస్వతీదేవి చామరాలు తీసుకొని గాలి విసురుతూ ఉంటారు. అంటే లలితాదేవి యొక్క స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో మనము ఉపాసన చేయగలిగితే విద్యాబుద్ధులు అంటే సకల విద్యలు సకల శాస్త్రాలు కూడా సరస్వతీదేవి అనుగ్రహిస్తుంది. అష్టైశ్వర్యాలు సకల సంపదలను లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అమ్మవారు కూర్చునేటువంటి తల్పం పరమేశ్వరుడు అన్నమాట సాక్షాత్తు. అందుకే లలితాదేవి కింద పరమేశ్వరుడు పడుకున్నట్లుగా ఉంటుంది. మరి యొక్క పక్క విష్ణుమూర్తి, మరి యొక్క పక్క బ్రహ్మదేవుడు. అంటే సృష్టి స్థితి లయకారకులైనటువంటి త్రిమూర్తులు కూడా అమ్మవారి సేవలో తరిస్తూ ఉంటారు. మరి ఒక పక్క విఘ్నేశ్వరుడు, మరి ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి. అంటే సకల విఘ్నాలను తొలగించేటువంటి విఘ్నేశ్వరుడు, మన అరిష్టాలను కష్టాలను అన్నిటినీ తొలగించేటువంటి విఘ్నేశ్వరుడు కూడా లలితాదేవి యొక్క కుమారుడే, అమ్మవారి పక్కలోనే కూర్చొని ఉంటాడు. అదేవిధంగా సర్పదోషాలు, కుజదోషాలు, గ్రహదోషాలన్నింటినీ కూడా పోగొట్టేటువంటి దేవతా సైన్యాధిపతి అంటే ముక్కోటి దేవతలకు సైన్యానికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆమె కుమారుడే, ఆయన కూడా పక్కలోనే ఉంటాడు. ఒక్క లలితాదేవిని పౌర్ణమి రోజు మనము తొమ్మిది సార్లు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయగలిగితే సకల విఘ్నాలు తొలగిపోవడంతో పాటుగా గ్రహదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము, సరస్వతీ బ్రహ్మదేవుల అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. లలితా సహస్రనామానికి మించినటువంటి సహస్రనామం లేదని చెప్పి మనకు దేవి భాగవతంలోని ఏనాడో వ్యాస మహర్షుల వారు చెప్పి ఉన్నారు. పండు వెన్నెలలో ఆ చంద్రకిరణాలు పాలలో పడుతూ ఉంటే చక్కగా అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ లలితా సహస్రనామం చదువుతూ ఉంటాం కదా, ఒకే చోట చేయాలి. అంటే ఒకసారి లలితా సహస్రనామం ఇక్కడ కూర్చొని చదివి, మళ్ళీ ఇంకాసేపటికి ఇంకొక చోట చాప వేసుకొని అక్కడ కాసేపు చదివి, ఇంకొకరు ఎవరో చూస్తున్నారని ఆ తర్వాత కిందకు వచ్చి కాంపౌండ్లో కూర్చొని చదివి, ఇలా చేస్తే ఫలితం ఉండదు.
ఈ పారాయణ ఒకచోటే కూర్చొని చెయ్యాలి అంటే సమయం పడుతుందండి. ఒక మూడు గంటల నుండి మూడు నలభై నిమిషాల వరకు సమయం పడుతుంది. కదలకుండా ఒక చోటు కూర్చోవాలంటే కష్టమే. కానీ ఆ కష్టానికి తగినటువంటి ఫలితము అనేది అమ్మవారు తప్పకుండా ప్రసాదిస్తారు. మేము తొమ్మిది సార్లు చేయలేము అనేటువంటి వాళ్ళు కనీసము మూడు సార్లైనా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ఈ పాలను తీసుకొని వచ్చి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి, ఆ తర్వాత ఎవరైనా ఒక సువాసిని అంటే ఒక ముత్తైదుని తీసుకొని వచ్చి వాళ్లకు వాయనం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అమ్మవారికి సువాసనార్చిత ప్రియాయ నమః అని ఒక నామం ఉంది. సువాసినుల్ని పూజించినా, వాళ్ళ పాదాలకు నమస్కారం చేసినా, వాళ్లకు వాయనం ఇచ్చినా సాక్షాత్తు అది అమ్మవారే స్వీకరిస్తారు. ఎవరో ఒక సువాసిని మీ ఇంటి పక్కన ఉంటారు కదా, ఒక పెద్ద ముత్తైదును పిలిచి ఆవిడనే లలితాదేవిగా భావించి వాయనమిచ్చి పాదాలకు దండం పెట్టుకుని ఆ తర్వాత ఈ పాలను ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా తీర్థంగా స్వీకరించి ఆ తర్వాత భోజనం చేయవచ్చు. ఆ రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు చేయవచ్చా అంటే చేయకూడదండి. ఐదు రోజులు ముగిసి ఉంటే, అంటే ఐదో రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా చేసుకొనవచ్చును. జన్మ శౌచము మృతా శౌచము ఉన్నటువంటి వాళ్ళు చేయవచ్చా అంటే చేయకూడదు. ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకొనవచ్చును. ఈ విధంగా అమ్మవారిని నమ్మి ఎవరైతే పౌర్ణమి రోజు పండు వెన్నెలలో అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తారో అమ్మవారు సాక్షాత్తు వాళ్లకు వశమైపోతుంది. అంటే వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి హృదయ కమలంలో అమ్మవారు వచ్చి కూర్చొని వారిని అనుగ్రహిస్తుంది. అమ్మవారు వచ్చి మన శరీరంలో ఉన్నటువంటి హృదయ పద్మ కమలంలో కూర్చున్నట్లయితే ఇక మనకు ఏ కష్టం ఉంటుంది చెప్పండి. వివాహం కానటువంటి వాళ్లకు శీఘ్రంగా వివాహం కలుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్లకు సత్సంతానం కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు అష్టైశ్వర్యాలను కూడా అమ్మవారు ప్రసాదిస్తుంది. ఇల్లు కట్టుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్లకు గృహప్రాప్తి, కోర్టు తగాదాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము. ఒకటి రెండు కాదండి, అసలు మనం ఏమీ అడగవలసినటువంటి అవసరమే లేదు. మన కోరిక ఏది ఉందో అది అమ్మవారికి తెలియదా చెప్పండి. తప్పకుండా ఆ కోరికను అమ్మవారు తీరుస్తుంది. ఇది నూటికి నూరు శాతము కూడా సత్యం సత్యం పరమసత్యం అని హయగ్రీవ స్వామియే అగస్త్య మహామునికి చెప్పి ఉన్నాడు. ఇలా పౌర్ణమి రోజు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదివి లబ్ధి పొందినటువంటి వాళ్ళు కోకొల్లలు. నా అనుభవంలో ఎంతో మందిని చూశానండి. అమ్మవారిని నమ్మి చెడినటువంటి వాళ్ళు ఇంతవరకు ఎవ్వరూ ఒక్కరు కూడా లేరు. కాబట్టి మీరు కూడా సాధ్యమైతే ప్రయత్నం చేయండి.
రేపు పౌర్ణమి రోజు చేయడానికి కుదిరినటువంటి వాళ్ళు ఏ పౌర్ణమి రోజైనా కూడా చేసుకొని ఈ స్తోత్ర పారాయణ అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.